ఉద్దానంలో ఎయిర్పోర్ట్ నిర్మాణంపై మరో పోరు జరిగే పరిస్థితి కనబడుతుంది. కార్గో ఎయిర్పోర్ట్కు వ్యతిరేకంగా ఉద్యమానికి సిద్ధమవుతున్నారని cpm జిల్లా కార్యదర్శి గోవిందరావు బుధవారం పలాస cpm కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో భవిష్యత్తు కార్యాచరణ, కార్గో ఎయిర్పోర్ట్కు వ్యతిరేకంగా ఉద్యమ కార్యాచరణను తెలియజేశారు. ఆ వివరాలను చూద్దాం.
గౌరవ పాత్రికేయులకి నమస్కారం. ఈరోజు కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాట కమిటీ ఈరోజు ఇక్కడ సమావేశం నిర్వహిస్తుంది. కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా మే ఆరో తేదీన కళాజాత నిర్వహించాలని చెప్పి ఇక్కడ కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ కళాజాతలో అత్యధిక మంది పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మీ ద్వారా పిలుపునిస్తున్నాం. ఈరోజు బలవంతం భూసేకరణ చేస్తూ కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈ ప్రాంత ఆస్తులన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకి ఆస్తులుగా మార్చేయడానికి, కార్పొరేట్ సంస్థల ఆస్తులుగా బదలాయింపు చేయడానికి ఇవాళ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని కమిటీ తరఫున ఒక ప్రశ్న తెలుసుకున్నాం మేమంతా. ఏంటనంటే, ప్రజల ఆస్తులు తీసి కార్పొరేట్ సంస్థలకు ఇవ్వడం అభివృద్ధి అని అడుగుతున్నాం. ఈ ప్రాంతంలో అత్యంత కీలకమైంది, ఈవేళ పర్యావరణానికి అత్యంత ఉపయోగంగా ఉండేది. ఈ రోజు సముద్ర తీర ప్రాంతంలో పెద్ద ఎత్తున జీడి మొక్కలు మలాడవల్లాగా ఉన్నాయి. ఈ రోజు నువ్వు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని లక్షలాది మొక్కల్ని ఈవేళ మీరు నరికితే ఈవేళ పర్యావరణానికి ఎంత తీవ్రమైన ముప్పు ఏర్పడుతుంది అని మేము ఈవేళ ప్రశ్నిస్తాం. ఈవేళ సునామీలు వచ్చినా, ఈవేళ పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినా, ఈ రోజు కాసేపు ఒక నగరానికి కానీ, ఈ శ్రీకాకుళం ప్రాంతానికి కానీ ఒక పక్క తూర్పు కనులు అయితే రెండో వైపున సముద్ర తీర ప్రాంతంలోన ఈవేళ ఈ ఈ మొక్కలన్నీ కూడా ఒక రక్షణ కవచంగా ఉన్నాయి. ఈ రోజు ఆ మొక్కలు కానీ మీరు నరి నరికేస్తే ఈ పర్యావరణానికి ముప్పు కాదా అని మేము అడుగుతున్నాం. అంతేకాదు, అత్యంత హాస్యాస్పదమైనది ఏంటంటే కార్గో ఎయిర్పోర్ట్ వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్తాను. ఇవాళ మేము అడుగుతున్నాం, మా భూములు, మా ఆస్తులు, మా ఇల్లు మీకు ఇస్తే మీరు మాకు ఉద్యోగాలు ఇస్తారా? అంటే మా ఆస్తులు అవన్నీ ఇచ్చేసి మీ కాడ కంబార్తన చేయాలా? ఇదా మీరు చెప్పేది? ఈ జిల్లాలో మీరు ఎంతమందో నిర్వాసితులు ఉన్నారు. ఈ నిర్వాసితులకి ఎక్కడైనా సరే ఒక్క ఉద్యోగం ఇచ్చినారా చెప్పండి? అందుకోసం ఇట్లాంటి మాయ మాటలు, అబద్ధపు మాటలు అవసరం లేదు. కార్గో ఎయిర్పోర్ట్ వల్ల అభివృద్ధి కాదు, కార్గో ఎయిర్పోర్ట్ వల్ల విధ్వంసం జరుగుతుంది ఈ ప్రాంతం, ఈ జిల్లాని గురించి చెప్పదలుచుకున్నాం. మేము చెప్తున్నాం ప్రత్యామ్నాయం. మీరు కార్గో ఎయిర్పోర్ట్ కానీ కట్టినట్లయితే మూలపేట పోర్టు కట్టిన భూముల్లో మూడు వందల ఎకరాలు అయితే సరిపోద్ది. మీరు ఎక్కడ ఒక మొక్క కూడా మీరు కొట్టక్కర్లేదని మేము చెప్తాను. కానీ మీరు అది వినడం లేదు.
అందుకోసం అభివృద్ధి పేరుతోని మీరు విధ్వంసం చేస్తే మాత్రం సహించేది లేదు, పోరాటాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం. అంతేకాదు, ఈ జిల్లా ప్రజలు ఎవరు cargo airport అడగలేదు. ఈ శ్రీకాకుళం జిల్లాకి చివరి భూముల వరకు రెండు పంటలకు మీరు నీరు ఇవ్వండి, ఓహిదారు రిజర్వాయర్ పూర్తి చేయండి అని చెప్పి అడుగుతున్నాం. ఆ విధంగా మీరు రిజర్వాయర్ పూర్తి చేసి ఈ జిల్లాకి రెండు పంటలకు కానీ ఇస్తే సంవత్సరానికి పది వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. తద్వారా ప్రజల కొనుగోలు శక్తి పెరుగుద్ది. తద్వారా ప్రజలు కొనుగోలు శక్తి పెరగడం ద్వారా అనుబంధ పరిశ్రమలు వస్తాయి. దాని ద్వారా వేలాది మంది, లక్షలాది మందికి ఉపాధి వస్తుంది. మీరు అది ఎందుకు చేయడం లేదు అని మేము అడుగుతున్నాం. అంతేకాదు, మీది డబుల్ ఇంజిన్ సర్కారు, కేంద్రంలోనే రాష్ట్రంలోనే మీరే ఉన్నారు. నేరడి బ్యారేజ్కి గజెట్ నోటిఫికేషన్ వేస్తే అక్కడ నేరడి బ్యారేజ్ నిర్మాణం చేస్తే ఓజిదార్ రిజర్వాయర్ నీరు వస్తుంది, లేకపోతే ఒక్క సుక్క కూడా నిర్వహణ రాదు. మీరు నేరడి బ్యారేజ్ సంబంధించి మీరు గజెట్ నోటిఫికేషన్ వేసి ఈ జిల్లా అభివృద్ధికి తోడ్పడండి అని మేము అడుగుతున్నాం. అందుకోసం కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా, బలవంత భూసేకరణ వ్యతిరేకంగా ఈ తీర ప్రాంతాల పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళి మేము కళాజాతాలు నిర్వహించాలనుకుంటున్నాం. దానికి విశాల మద్దతుకు ప్రజా సంఘాలు అందరినీ కూడా మద్దతు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
కార్యక్రమంలో రైతులు, వామపక్షాల నేతలు పాల్గొన్నారు.